రామచంద్రపురం డివిజన్ పరిధిలోని ఈఎస్ఐ ఆసుపత్రిలో నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రెడ్డి శ్రీనివాసరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆసుపత్రిలో ఉన్న రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజానికి సేవ చేయడం ప్రతి వ్యక్తి బాధ్యత. రోగుల ఆరోగ్యం, శ్రేయస్సు కోసం చిన్న సహాయం చేసినా ఎంతో సంతోషం కలిగిస్తుంది. అలాగే ఆయనకు ఆయురారోగ్యాలతో మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఆశిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఇటు.
చేయండి, మీరు చేయండి సార్. మీకు దావత్ మాకు రాత్రి సార్. ఒక్క నిమిషం. రండి రండి. మోహన్ మురళేనా? ఓకే.
ఇంకేమైనా?
ఇంకొకటి కావాలా?
పర్లేదు, వన్ మినిట్ అయిపోయింది.
పర్లేదు, రండి. ఒక్క నిమిషం, వన్ మినిట్.
ఈరోజు తెల్లాపురం మున్సిపాలిటీ పరిధిలోని రెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా ఆయన కాంగ్రెస్ సీనియర్ నాయకులు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో పరి పరిధిలో ఈరోజు జన్మదిన సందర్భంగా ఈరోజు హాస్పిటల్ హాస్పిటల్లో పండ్లు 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 ఇచ్చుడు కార్యక్రమం మా అందరి ఆధ్వర్యంలో ఇచ్చడం జరిగింది. అట్లనే ఆయన ప్రజా సేవ చేయాలనే ఆలోచనతోటి కొన్ని మంచి పనులు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు ఆయన పుట్టినదిన సందర్భంగా పండ్లు పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మిగతా మిగతా హాస్పిటల్ కూడా వెళ్ళాలి ఇప్పుడు. అందులో భాగంగానే ఆయనకు అన్ని విధాల భగవంతుడు మ్, ఆయురారోగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు తెల్లాపురం శ్రీనివాస్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా తెల్లాపురం రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి బర్త్డే శుభాకాంక్షలు. ఆయన బర్త్డే సందర్భంగా ఆయన మిత్రులము కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు తెల్లాపురం ప్రథమ హై స్కూల్లో రెండు వాటర్ క్యూ డిస్పెన్సరీలో ఆయన సొంత నిధులతోటి రెండు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్లో రామచంద్రాపురం ఇక్కడున్న వైద్యం చేయించుకుంటున్న అడ్మిట్ ఉన్న పేషెంట్లను పలకరించి వాళ్ళు ఏ విధంగా ఉన్నది ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని వాళ్ళకు కూడా ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అయిపోయినాక మళ్ళీ రామచంద్రాపురం సండే మార్కెట్ ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది, అక్కడ కూడా వెళ్ళి పేషెంట్స్ను ప- పరామర్శించి మళ్ళీ వాళ్ళకు ఫ్రూట్స్ అవన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసినందుకు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి తెల్లాపురం మున్సిపాలిటీ ప్రజల తరపున, ఎంఏజీ ఫేస్ టూ ప్రజల తరపున చాలా ధన్యవాదాలన్న. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఒక హండ్రెడ్ చేసుకోవాలని మా కోరిక. అదేవిధంగా మీ ఇద్దరు అబ్బాయిలు, మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని తెల్లాపురం మున్సిపాలిటీ రామచంద్రపురం మండల్ తరపున మేము అందరం కోరుకుంటున్నామన్న. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. మీరు ఇంకా ముందు ముందు వివిధ రాజకీయ పదవులలో పెరగాలని మేము కోరుకుంటున్నామన్న.